Audio Jungle.
Respected collector గారికి, అడిషనల్ కలెక్టర్, సిఇఓ జిల్లా పరిషత్ గారికి, డిఆర్డిఓ, డిపిఓ అండ్ ఈ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ అండ్ మీ అందరికీ, సర్పంచ్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ అండ్ ఈ ట్రైనింగ్కి స్వాగతం. సో ఆల్రెడీ కలెక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రతి ఈ ఫైవ్ డే ట్రైనింగ్ ప్రోగ్రాంలో ప్రతిరోజు ప్రతి మాడ్యూల్ చాలా డీటెయిల్గా పైన లెవెల్లో ఏమేమి పెట్టాలి, ఏమేమి చేయాలి అంతా చేసిన తర్వాత ఇది ఆ, మొదలు పెడుతున్నాము. ఇప్పుడు మన గ్రామీణ అభివృద్ధి సంస్థ ఒక అంటే ఫుల్ దేశం నుంచి అందరు ఇక్- ఈ సంస్థకి వస్తారు హైదరాబాద్లో ఇది నేర్చుకోవడానికి. పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా వస్తారు. సో వాళ్ళందరూ చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రతి డిస్ట్రిక్ట్లో వాళ్ళు వచ్చారు మీ అందరికీ ఇది నేర్పడానికి, చట్టం గురించి, ఇంకా చట్టంతో పాటు ఇంకా అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఇవన్నీ కూడా మోడల్ ప్రకారం వాళ్ళు ఆ, అంటే ఆ ఎక్స్పర్ట్ ఇన్స్టిట్యూట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఆ, మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ తర్వాత మీ అందరూ మన గవర్నమెంట్కి ఒక చాలా కీలకమైన పోస్ట్లో ఉన్నారు. ఇది చాలా బాధ్యత ఆ, హోదా ఉంది. జస్ట్ లైక్ మన ఆఫీసర్స్ ఎట్లా ప్రతి ఫైల్ జాగ్రత్తగా చూడాలి, రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం పని చేయాలి, అలాగే మీ అందరికీ అవే పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు పైన లెవెల్లో కూడా ఏమైనా ఏ డిపార్ట్మెంట్లో ఏమైనా చేయాలన్నా ఇది సర్పంచెస్ ఉంటేనే జరుగుతుంది. సర్పంచ్ కావాలంటే గ్రామ అభి- అభివృద్ధి జరుగుతుంది, ఆ, సంక్షేమ ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్గా ఏమి కంప్లైంట్ రాకుండా ఒక గ్రూప్కి ఫేవర్ చేశారు, ఇది చేయలేదు, ఇవన్నీ కూడా ఆ, నిష్పక్షతగా జరగాలంటే ఒక మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు ఆ, అందుకే ఈ బాధ్యత చాలా పెద్ద బాధ్యత. మీ అందరూ ఫస్ట్ టైం వచ్చారు, అందుకే చెప్తున్నాను. ఇది ఆ, ఇది చట్టంలో చాలా పవర్స్ ఉన్నాయి మీకు, చాలా బాధ్యత ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మాడ్యూల్లో చెప్పడం జరుగుతుంది. చెక్ పవర్ యూజువల్గా ఇది మీ అందరూ మధ్యలో ఏమైనా ప్రాబ్లం వల్ల ఇది చాలా డిలే అవుతుంది. సో అది కూడా మీరు ఇది గ్రామీణ అభివృద్ధి ముందుగా పెట్టుకొని ఇవన్నీ వర్క్స్ చేయాలి. ఇప్పుడు ఫండ్స్ కూడా వస్తాయి. సో చాలా ఇది ఈ ఆ, మార్చ్ ఎండింగ్ వరకు చాలా చేయాలి గ్రామాభివృద్ధి పనులు. ఇంకా ఈ ఎండాకాలం వస్తుంది, సో డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ వైపు చాలా ఫోకస్ పెట్టాలి. అండ్ సో ఎక్కువ టైం తీసుకోకుండా, because మా కలెక్టర్ మీ కలెక్టర్ ఆల్రెడీ చాలా డీటెయిల్గా చెప్పారు. సో ఈ మంచి అవకాశం ఉంది, మీరు కోఆపరేటివ్గా ఇది ఆ, నేర్చుకోవాలి అండ్ ఇన్ టైం రావాలి. అండ్ ఇవన్నీ కూడా మీ ద్వారానే సక్సెస్ఫుల్గా అన్ని ప్రోగ్రామ్స్. ఇప్పుడు ఉపా ఉపాధి హామీ కూడా ఇప్పుడు సీజన్ ఉంది. ఉపా ప్రతి గ్రామంలో చాలా మంది ఇది మొబిలైజ్ చేసి పనులు మొదలు పెట్టాలి. సో ఇవన్నీ వర్క్స్ ఉన్నాయి, ఇప్పుడు మాడ్యూల్గా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. సో మీ అందరూ ఈ అవకాశం వాడుకోండి. ఇది మీ మీ గ్రామం శుభ శుభ్రంగా ఉండాలి, ఇది గ్రీన్గా ఉండాలి, ఈ సేఫ్గా ఉండాలి, అన్ని వర్క్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేయాలి. అది చేయడానికి మీకు ఏమేమి కావాలి? కొంత చాలా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇది ఏం చేయాలి ఐడియా ఉండకపోవచ్చు, ఎట్లా అందరితో ఎట్లా మాట్లాడాలి, సడన్లీ మీరు అందరూ లీడర్స్గా ఉన్నారు ఒక సో ఇది నిష్పక్షతగా పని చేయండి, ఇది మంచి పేరు తీసుకొని రండి. మీరు మంచి పేరు తీసుకొని వస్తే మన గవర్నమెంట్కి కూడా, రాష్ట్రంకి కూడా మంచి పేరు వస్తుంది. సో అందరూ మీరు చేస్తారు అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. సో మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఇక్కడ welcome. ఇప్పుడు చిన్న చిన్న బ్యాచెస్ కూడా అందుకే పెట్టడం జరిగింది, సో that మీరు అందరూ ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు, చాలా అటెన్షన్ ఉంటుంది ప్రతి సర్పంచ్కి. అంటే ఇంత పెద్ద పెట్టకుండా లాంగ్గా పెట్టడం జరిగింది అందువల్ల. సో మీ అందరూ ఇది ఉపయోగించాలి అండ్ మళ్ళీ వెళ్ళి వర్క్ చేయాలి ఆశిస్తున్నాను. Welcome to all of thank you.
కొత్తగా ఎన్నికైన మన పెద్దలకు మరియు నాతోటి ఉన్న అక్క చెల్లెలకు అన్నదమ్ములకు హృదయపూర్వక నమస్కారాలు. నేను రెండో సర్పంచ్ మా ఊరికి ధర్మగడ్డ తండకు. నాది దేవరుప్పుల మండలం. నా పేరు ముఖ్య అరుణ. కొత్తగా ఎన్నికైన మన పెద్దలకు మరియు నాతోటి ఉన్న అక్క చెల్లెలకు అన్నదమ్ములకు హృదయపూర్వక నమస్కారాలు. నేను రెండో సర్పంచ్ మా ఊరికి ధర్మగడ్డ తండకు. నాది దేవరుప్పుల మండలం. నా పేరు ముఖ్య అరుణ.
భాగమై ఈ శిక్షణ కార్యక్రమానికి మనం ఆలోచన చేసి మన గ్రామానికి ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా అయితే నడుస్తుంది బాగుంటుంది అనేది ఒక ఆలోచన మనం మైండ్లో పెట్టుకొని ఉండాలి. ధన్యవాదాలు.
మండలం తొంభై ఒక్క మంది సర్పంచ్లకు నమస్కారం. నేను ఇంటర్ వరకు చదువుకున్నా. నాకు సేవ పబ్లిక్ సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్గా మా చెరుముందు తండా వాళ్ళు ఎన్నుకున్నారు. నా స్టడీ ఇంటర్ ఇంటర్లో పన్నెండు సబ్జెక్టుల ఒక ఫస్ట్ ఇయర్ ఇంగ్లీషే ఫెయిల్ అయినా అక్కడి నుంచి ఆపేసిన. ధన్యవాదాలు.
భాగమై ఈ శిక్షణ కార్యక్రమానికి మనం ఆలోచన చేసి మన గ్రామానికి ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా అయితే నడుస్తుంది బాగుంటుంది అనేది ఒక ఆలోచన మనం మైండ్లో పెట్టుకొని ఉండాలి. ధన్యవాదాలు.
మండలం తొంభై ఒక్క మంది సర్పంచ్లకు నమస్కారం.
నేను ఇంటర్ వరకు చదువుకున్నా. నాకు సేవ పబ్లిక్ సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్గా మా చెరుముందు తండా వాళ్ళు ఎన్నుకున్నారు. నా స్టడీ ఇంటర్ ఇంటర్లో పన్నెండు సబ్జెక్టుల ఒక ఫస్ట్ ఇయర్ ఇంగ్లీషే ఫెయిల్ అయినా అక్కడి నుంచి ఆపేసిన. ధన్యవాదాలు.
మాది పాలకుర్తి మండలం తొర్రూరు గ్రామ సర్పంచ్ని. నేను ప్రజలు ఆశయాలను తూచ తప్పకుండా పనిచేసేందుకు సిద్ధంగా మనం అందరం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మండలాల నుంచి కొత్తగా ఎన్నికైన సర్పంచులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మాది పాలకుర్తి మండలం మల్లంపల్లి గ్రామం. నా పేరు పోషాల వెంకన్న గౌడ్. మనం అందరం వివిధ హోదాలలో పెద్ద పెద్ద చదువు చదువుకుని ఉన్నాం. అన్నిట్లో కూడా తెలిసే ఉన్నాం అనుకుంటాం. దేనికైనా కూడా గురువు అంటున్న అవసరం. నువ్వు డిగ్రీ చేయి, పీజీ ఏదైనా చేయొచ్చు, దాంట్లో నీకు ప్రావీణ్యం ఉండొచ్చు. కానీ మన గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం మాత్రం ఈ గురువులు అందరూ మనకు అవసరం. వీళ్ళు చెప్పింది మనకంటే వయసులో చిన్నోళ్ళైనా పెద్దలు ఎవరైనా కావచ్చు, ఈ ఐదు రోజులు మాత్రం వాళ్ళు మన గురువులుగా స్వీకరించి వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కటి మనం వినాల్సి, విన్న తర్వాత మన గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలనో అనే దాన్ని ఈ గురువులు మనకు చెప్తారు. దీన్ని మనం కరెక్ట్గా విన్న తర్వాత దీన్ని తీసుకుపోయి మన విలేజ్లో అమలు చేస్తే ప్రతి ఒక్కరం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికైన మనం నా ఊరిని ఉత్తమ గ్రామ పంచాయతీ చేసుకున్న ఆలోచనతో పనిచేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రంగంలో మనం ఉత్తమ గ్రామ పంచాయతీగా చేసుకుంటాం, మనకు మంచి పేరు వస్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మాది పాలకుర్తి మండలం తొర్రూరు గ్రామ సర్పంచ్ని. నేను ప్రజలు ఆశయాలను తూచ తప్పకుండా పనిచేసేందుకు సిద్ధంగా మనం అందరం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మండలాల నుంచి కొత్తగా ఎన్నికైన సర్పంచులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మాది పాలకుర్తి మండలం మల్లంపల్లి గ్రామం. నా పేరు పోషాల వెంకన్న గౌడ్. మనం అందరం వివిధ హోదాలలో పెద్ద పెద్ద చదువు చదువుకుని ఉన్నాం. అన్నిట్లో కూడా తెలిసే ఉన్నాం అనుకుంటాం. దేనికైనా కూడా గురువు అంటున్న అవసరం. నువ్వు డిగ్రీ చేయి, పీజీ ఏదైనా చేయొచ్చు, దాంట్లో నీకు ప్రావీణ్యం ఉండొచ్చు. కానీ మన గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం మాత్రం ఈ గురువులు అందరూ మనకు అవసరం. వీళ్ళు చెప్పింది మనకంటే వయసులో చిన్నోళ్ళైనా పెద్దలు ఎవరైనా కావచ్చు, ఈ ఐదు రోజులు మాత్రం వాళ్ళు మన గురువులుగా స్వీకరించి వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కటి మనం వినాల్సి, విన్న తర్వాత మన గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలనో అనే దాన్ని ఈ గురువులు మనకు చెప్తారు. దీన్ని మనం కరెక్ట్గా విన్న తర్వాత దీన్ని తీసుకుపోయి మన విలేజ్లో అమలు చేస్తే ప్రతి ఒక్కరం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికైన మనం నా ఊరిని ఉత్తమ గ్రామ పంచాయతీ చేసుకున్న ఆలోచనతో పనిచేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రంగంలో మనం ఉత్తమ గ్రామ పంచాయతీగా చేసుకుంటాం, మనకు మంచి పేరు వస్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.